ఏం పువ్వులో చెప్పండి ఫ్రెండ్స్. మా పెద్దమ్మ అయితే లిల్లీ పువ్వులు అంటుంది. ఏం పువ్వులో తెలియదు నాకు. భలే చాలా పూసినాయి, మొత్తం పువ్వులే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి నాకు ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మొగ్గలు ఉన్నాయి చూసారా, ఈ మొగ్గలు అవన్నీ విచులుకో ఉంటాయి అనుకుంటా. బాగున్నాయి కదా, నాకు చాలా ఇష్టం. ఇటేమో ఇవి, ఇది ఆక్సిజన్ మంచిగా మనకి ఇప్పుడు తలుపులు వేసుకుని అలా ఉంటాం కదా, అలాంటప్పుడు మంచిగా ఆక్సిజన్ వాటిని ఇస్తుంది అని చెప్పి అంటారు. ఆక్సిజన్ అది ఇస్తుంది అంటారు. బాగుంది కదా, బాగుంది కదా ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా కూడా ఫ్రెండ్స్. ఆక్సిజన్ అది ఇచ్చుద్ది అంటారు. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇదేమో మల్లి చెట్టు. మా పెద్దమ్మల ఇంటికాడ ఈ 4 చెట్లు ఉంటాయి. ఇక్కడ తులసి చెట్టు, మళ్ళీ ఏ ముళ్ళు పిల్లలు పెడతాయి అంటారు, చిన్న చిన్న చెట్లు, కరివేపాకు చెట్టు, కరివేపాకు చెట్టు, ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ షేర్ చేయండి. Bye all friends.